రాత్రులు ఎంత అయిపోద్దా?
సార్, మన అందరి నాయకులు తెలియజేయండి ఏంటంటే, ఒక్క నిమిషం, ఇది ఏంటంటే ఇది రాజశేఖర రెడ్డి విగ్రహం అండి.
రాత్రి కట్టారన్న.
అంటే మనం అధికారంలో వచ్చినా సరే వైసీపీ నాయకులు ఏం చేస్తారంటే మనం రెచ్చగొట్టే ధోరణిలో చేస్తున్నారు. ఇది అక్కయ్యపాలెంలోని జీవీఎంసీ స్థలం అండి ఇదంతా. ఈ జీవీఎంసీ స్థలంలో గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఒక జెండా ఎగరేశారండి, వైసీపీ జెండా ఎగరేశారు. ఆ ప్లేస్ మేము ఆగస్టు పదిహేను నాడు మేము అడిగాం, అధికారులను అడిగాం, జీవీఎంసీ అధికారులని, అయ్యా ఇక్కడ జెండా ఎగరేస్తామండి, జాతీయ జెండాను ఎగరేస్తాం, ఏ పార్టీ జెండా కూడా ఎగరేయమని చెప్పాం. కానీ అధికారులు మాకు పర్మిషన్ ఇవ్వకుండా జీవీఎంసీ అధికారులు ఈ రోజున వైసీపీకి చెందిన రాజకీయ మేత, మహామేత రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పెట్టించుకోవడానికి అధికారులు అధిక అధికారులు రాత్రి రాత్రి ఏర్పాటు చేయించారు ఇక్కడ.
రాత్రి పెట్టారు, రాత్రి
అంటే రాజకీయ కక్షలు, రాజకీయ ఆవేశాలు కలిగించడానికి, అంటే తెలుగుదేశం నాయకుల్ని కవ్వించడానికి ట్రై చేస్తున్నారు వైసీపీ నాయకులు. తక్షణం ఈ చర్యలు ఆపుకోమని చెప్పాలి.
ఇది తొలగించాలి. విగ్రహం తొలగించకపోతే ఇక్కడ
ఈ విగ్రహం తొలగించకపోతే మాత్రం చాలా పెద్ద మరి ఇష్యూ అవుతుందండి, ఇది గొడవలు అవుతాయి, అనవసరమైన ఆవేశాలు క్రియేట్ చేస్తున్నారు.
చాలా ఇష్యూ చేస్తాం. నలభై ఐదవ డివిజన్.
ఇది కంపల్సరీ అందరికీ తెలియజేయవలసిందిగా, లోకేష్ గారికి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.